రైతులందరికీ APMC టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా వెళ్తున్నాయో తెలుసుకుందాము. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి రెండు వందల రూపాయల నుండి ఐదు వందల డెబ్బై రూపాయల వరకు మార్కెట్ అయితే జరిగింది. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుండి ప్రారంభమైన ధరలు నాలుగు వందల ఇరవై ఐదు రూపాయల వరకు సూపర్ టాప్ ధర అయితే పడింది. కానీ యావరేజ్ మొత్తం అంతా కూడా రెండు వందల నుండి మూడు వందల వరకు యావరేజ్ ధరలు అయితే పడుతున్నాయి. అనంతపురం టమాటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్సు మూడు వందల డెబ్బై రూపాయల నుండి మూడు వందల ఎనభై రూపాయలు కూడా నాలుగు వందల రూపాయలు కూడా ఒక లాట్ మాత్రమే అయితే వేసినారు. అది ఎండింగ్ యాక్షన్లో నాలుగు వందల సూపర్ టాప్న స్టార్టింగ్ వచ్చేసి మూడు మూడు ముప్పై మూడు నలభై సూపర్ టాప్ అనమాట. ఇక్కడ కలకడ మార్కెట్లో వచ్చేసి మున్నూరు, మున్నూట ముప్పై, మున్నూట నలభై, మున్నూట యాభై వాస్తవంగా ధరలు అయితే అనమాట. ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ వచ్చేసి తమిళనాడు మార్కెట్లో ప్రభావితం చేసే మార్కెట్ల వడ్డిపల్లి, కలకడ, కలికిరి, పుంగునూరు, పలమనేరు, వీకోట, అదేవిధంగా అనంతపురము ఈ మార్కెట్లో వచ్చేసి క్వాలిటీలు బాగుంటే రెండు వందల యాభై రూపాయల పైన అయితే వెళ్తున్నాయి అనమాట. సో ఇది సమాచారము. ఛత్తీస్గఢ్ రాయపూర్ టమాటా మార్కెట్లో పదహైదు సారీ ఇరవై ఐదు కేజీల బాక్సు ఐదు వందల రూపాయలు, ఐదు వందల యాభై రూపాయల ధరలు అయితే వెళ్తున్నాయి. క్వాలిటీ అయితే తగ్గింది అక్కడ కూడా. ముఖ్యంగా మనం మధ్యప్రదేశ్ శివపురి మార్కెట్లో వచ్చేసి నాలుగు వందల నుండి ఐదు వందల యాభై, ఆరు వందల రూపాయల వరకు ధరలు అయితే పడుతున్నాయి తోటల దగ్గర అన్నమాట. సో ఇది సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ట్వంటీ ఫోర్ గోల్డ్ అనేది ఎకరాకు వచ్చేసి ఒక నాలుగు లీటర్ల క్యాన్ అయితే సజెస్ట్ చేస్తున్నాను. మూడు లీటర్లు అయితే డ్రించింగ్ చేసుకోండి, లేకపోతే మూడు లీటర్లు అయితే డ్రిప్పుల్లో వాడండి, వదలండి. పూత పిండి బాగా నిలబడుతుంది, పక్క కొమ్మలు బాగా బ్రహ్మాండంగా ఎక్కువగా వస్తాయి. అదేవిధంగా చెట్టు యొక్క నాణ్యత కూడా పెరిగి ఎక్కువ రోజులు చెట్టు లైఫ్ టైం అనేది ఎక్కువ రోజులు రావడానికి అయితే సహాయపడుతుంది అనమాట. సెవెంటీ టూ గోల్డ్ అనేది కాయల యొక్క సైజుకు, షైనింగ్కు, అదేవిధంగా వచ్చేసి క్వాలిటీ జాండీస్ కాయలు అయితే తగ్గిస్తుంది. నా ఇది పదే పదే చెప్తున్నాను, అర్థం చేసుకోండి. మీకు ఎవరికైనా కావాలంటే నా కంపెనీ నెంబర్లు వచ్చేసి తమ్ ఇక్కడ మన వీడియోలో స్క్రోల్ అవుతున్నాయి. ఇది నా సమాచారం. బట్ ఇక్కడ twenty four gold seventy two వాడిన రైతన్నలు వచ్చేసి దాని ఒరిజినల్ రిజల్ట్ అనేది ప్రతి రైతుకు తెలియజేయండి. నా ఇక్కడ నేనేందో హరినాథ్ రెడ్డి అనే పిల్లడు యూట్యూబ్లో చెప్పేది కాదు, వాడిన రైతులు వచ్చేసి ఏ విధంగా అది పనిచేస్తున్నది, ఆ twenty four gold seventy two gold వాడితే ఏమైనా ప్రయోజనం ఉందా లేదనేసి మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి రైతుకు కూడా తెలియజేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ Harinath Reddy, Indian agriculture channel నుండి. Thank you నా.